యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. నా పేరు వై రమేష్ బాబు. నేను మాట్లాడుతున్నటువంటి స్థలము ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా దెందులూరు మండలం కండ్రిక నరసింహపురం అనే గ్రామం నుంచి మాట్లాడుతూ ఉన్నాను. ఈ వీడియో మాట్లాడగల కారణం, ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి దైవ సేవకులు వైబి రాజు గారు, నాన్నగారు మీతో ఈ విషయాన్ని పంచుకుంటారు.
ఇప్పటి వరకు చక్కగా విషయాన్ని తెలియపరిచినటువంటి రమేష్ బాబుకి, మరి ముఖ్యంగా పెద్దలు ఆంజనేయ మాస్టర్ గారికి, అమ్మగారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు నేను వారికి తెలియజేస్తున్నాను. పెద్దలు, నేను ఈ కండ్రిక నరసింహపురం గ్రామం వచ్చినప్పుడు దేవుని పరిచర్య కొరకు ఎక్కడా ప్రార్థన ఏర్పాటు చేయాలని అనేకమైన ప్రాంతాలు నేను వెతుకుతూ ఉన్నప్పుడు, ఆ గృహం దగ్గర ఈ గృహం దగ్గర పెట్టినప్పుడు ఒకరోజు తలంపుగా నా భార్య అంటే పాస్టమ్మ గారు, ఆమెకు చదువు చెప్పినటువంటి మాస్టారు ఊరికనే ఎట్లా ఉన్నారు, చాలా కాలం అయింది అని చెప్పి పలకరించడానికి మాస్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ మాస్టర్, ఇప్పుడు మన ఎదుర్కొన్నటువంటి మాస్టారు అమ్మగారు వారి దగ్గరికి వచ్చిన, అమ్మా నీ భర్త ఏం చేస్తున్నాడు ఏంటి కుమారి అని చెప్పని అడిగినప్పుడు, ఈయన పాస్టర్గా పనిచేస్తున్నాడండి మాస్టర్ అని చెప్పి తెలియపరిచినప్పుడు, ఎక్కడ చేస్తున్నాడు ఏంటి అని వివరాలు అడిగినప్పుడు వివరాలన్నీ చెప్పిన తర్వాత మరి మన గ్రామంలో కూడా పెట్టాలని అనుకుంటున్నామండి మాస్టర్ అండి అని చెప్పని ఆంజనేయ మాస్టర్ గారితో తెలియపరిచినప్పుడు ఆయన వెంటనే స్పందించి, ఆయన ఒకసారి నా దగ్గరికి రమ్మనమ్మా, ఆయనతో మాట్లాడే పని ఉందని చెప్పి నన్ను పిలిపించి నాతో మాట్లాడి, ప్రియులు నాయన గారు వారు బ్రాహ్మణ్స్ అయినప్పటికీ వారు ఎన్నో నిష్టలు గరిష్టలు కలిగినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి సీతారామయ్య గారు, సీతారామాంజనేయులు గారు వారు చాలా ప్రేమించి వారు చెప్పారు, అయ్యా రెండు స్థలాలు ఉన్నాయి, ఏ స్థలం కావాలో మీరు కోరుకొని నేను దేవునికి ఇస్తాను. దేవుడు భగవంతుడు, ఎవరికైనా భగవంతుడే, దేవుడు కార్యం చేయాలి. నాకు నలుగురు కుమారులు, నలుగురు కోడళ్ళు, మనవలు మనవరాళ్ళు ఉన్నారు అని చెప్పి ఆయన మాట్లాడినప్పుడు, కోరుకొని మీకే ఆప్షన్ ఇస్తానని చెప్పని రెండు స్థలాలు నాకు వారు చూపించారు. రెండు స్థలాలు చూపించినప్పుడు నేను ఒక స్థలాన్ని కోరుకోగానే ఆ కోరుకున్న స్థలాన్ని మీకు నేను ఇస్తానని చెప్పని ఆయన తన స్వహస్తాలతో 100 రూపాయల స్టాంపు కొనుక్కొని దాని మీద రాయించుకొని తీసుకుని రాయా అమ్మగారు నేను సంతకాలు పెడతామని చెప్పేసి అని వారు 100 రూపాయల స్టాంపుని రిజిస్టర్ ఆఫీస్ దగ్గర తీసుకొని రాయించుకొని తీసుకొని వస్తే ఆయన అంతా కూడా పూర్తిగా చదివి ఎంతో ఆనందంతో నేను యేసు ప్రభుకి, దేవుడికి, ప్రభుల వారికి నేను ఇస్తున్నాను. నా కుటుంబాన్ని నన్ను దేవుడు ఆశీర్వదించాలి, నాకున్నటువంటి పొలం కానీ నాకున్న సమస్తం అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాలి యేసు ప్రభు వారు అని చెప్పి ఆ స్థలం వారి స్వహస్తాలతో అమ్మగారు ఆయన కూడా రాసి సంతకాలు పెట్టి ఇచ్చారు. తన కుమారులు కూడా దేవునికి ఇచ్చిన దానికి ఎటువంటి అభ్యంతరం పరచకుండా వారు కూడా ఎంతో సహకారులుగా ఇప్పటి వరకు నేటి వరకు ఉంటూ ఉన్నారు. వారికి నాకు ఉన్నటువంటి పరిచయాన్ని బట్టి మరి ప్రియకుమారుడు ఈ రోజు రమేష్ బాబు మన మధ్యకు వచ్చి ఎవరిని అడిగారు కనుక నేను వారికి తెలియజేస్తున్నాను. ఈ సేవా పరిచయ విషయంలో మరి మేము ఉన్నంతకాలం నాయన గారు ఆంజనేయ మాస్టర్ గారు, అట్లాగే అమ్మగారు, మేమంతా కూడా ఏ భేదాభిప్రాయాలు లేకుండా కలిసి ఎట్లా ముందుకు వెళ్ళటానికి దేవుడు మంచి సమయాన్ని ఇచ్చారని నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ గ్రామంలో ఈరోజు అన్యుల మధ్యన, కాపుల మధ్య, గొల్లల మధ్య, ఈ బ్రాహ్మణుస్ మధ్య ఈ పరిచర్యను ప్రారంభించడానికి నాయన గారు ఆంజనేయ మాస్టర్ గారు వారు ఎంతగానో ప్రేమించి ప్రేరేపించబడి ఆ స్థలాన్ని ఇచ్చారు. చాలా సంతోషం. అదే కాదు, దేవునికి పనిచేయటం అంటే యథార్థ హృదయం కలిగి కపటం లేకుండా ఎవరినైనా ప్రేమించి మాట్లాడగలిగిన ఒక మంచి ఆత్మీయులు ఆంజనేయ మాస్టర్ గారు. అది నేను చాలా సంతోషిస్తా. ప్రతి చోట గర్వంగా ఈ విషయాన్ని నేను తెలియపరుస్తుంటాను. నా సేవ విషయంలో మొట్టమొదటిగా సహకరించే స్థలాన్ని దేవునికి ఫ్రీగా ఇస్తానని చెప్పి ఈ 4 సెంట్లు కొంచెం తక్కువగా వారు ఇవ్వటానికి సహాయం చేశారు.
ఎన్ని సెంట్లు అండి?
చాలా సంతోషం. మరి వారు కూడా మన మధ్య ఉన్నారు, అమ్మగారు కూడా మన మధ్య ఉన్నారు. రమేష్ బాబు వారితోటి కొద్ది మాటలు వారు మాట్లాడతారు, సంభాషిస్తారు. ఈ సమయంలో వారు మాకు సమయాన్ని కేటాయించి అమ్మగారు నాన్నగారి సమయాన్ని ఇచ్చారు. వారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కనిపించిన మందిరంలోకి వచ్చి కూర్చొని అయ్యా మందిరాన్ని డెవలప్ చేశారు, చాలా సంతోషం. ఎంతమంది నేను ఇచ్చిన స్థలంలోనికి దేవుని స్తుతించడానికి వస్తున్నారు, నాకు చాలా ఆనందం అని చెప్పని చాలా పర్యాలు మాట్లాడుతూ వచ్చారు. ఈ రోజు కూడా ఈ బైబిల్ క్లాసులు, బైబిల్ క్విజ్ జరిగినప్పుడు వచ్చి వారు పరీక్షలు రాస్తున్నారంటే వాళ్ళని చూడటానికి వచ్చి ఈ రోజు చాలా ఆనందించారు. ఈ 2024వ సంవత్సరం ఆ జనవరి 15వ తారీఖు ఈ పాఠశాల సమయంలో వాళ్ళతో ఉండేటువంటి అవకాశాన్ని దేవుడు మాకు ఇచ్చారు. ఇంకా రాబోయే దినాలు నాయన గారు, మాస్టర్ గారు, ఆంజనేయ మాస్టర్ గారికి, అమ్మగారికి తనకి ఇచ్చినటువంటి నలుగురు కుమారులు, నలుగురు కోడళ్ళు, మనవడు, మనవరాళ్ళందరినీ కూడా రాబోయే దినాలన్నీ కూడా దేవుడు ముప్పదంతులుగా, అరవదంతులు, నూరంతులుగా కృపాక్షేమాలు ఇచ్చి నడిపించాలని ఆ ప్రభు వారు ఎదుట వారికి నేను తెలియజేస్తున్నాను. దేవుడు తప్పకుండా వారిని ఆశీర్వదించి ఆరోగ్యాలు ఇచ్చి నడిపించును గాక. ఆమేన్.
తాతయ్య గారు, మరి మీరు బ్రాహ్మణులై ఉండి యేసుక్రీస్తు ప్రభు వారికి మందిరానికి స్థలాన్ని ఇవ్వాలనే మనసు మీకు ఎందుకు వచ్చిందంటారు?
అన్ని మతాల సహవాసం ఒకటేనా?
అది చెప్పండి.
అన్ని మతాలు ఒకటి, భగవంతుడు ఒక్కడే. ఏమిటి అందుచేత దాని గురించి సమస్య అనేటువంటి లేదు. మీరు చక్కగా ప్రార్థన చేసుకోమని చెప్పేసి ఇక్కడ ఈ చిన్న స్థలం అనేటటువంటి చాలదని చెప్పే ఉద్దేశంతో చేసింది. చేసిన తర్వాత ఈ షెడ్ అనేది చేసుకోగలిగావా లేదా? అది పడిపోయినా కూడా నాకు ఇబ్బంది లేకుండా షెడ్ ఉందా లేదా?
పిల్లలు కూడా అడ్డు రాలేదు నాయన. పిల్లలు కూడా ఏం మాట్లాడలేదు.
పిల్లలు ఎవరో కూడా అడ్డం రాలేదు. హాయిగా మీరు ఉన్నంత వరకు కూడా సరదాగా అక్కడ చర్చి కింద నిర్వహణ అనేటటువంటి చేసుకోవడం మాకు ఎటువంటి పరిస్థితుల్లో అభ్యంతరం లేదు. ఆ విషయమే నేను అప్పుడే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. చర్చి కింద నిర్వహణ అనేటటువంటి విషయంలో మాత్రం మీకు ధైర్యంగా ఎంత ముందుకు మీరు వెళ్ళగలిగితే అంత ముందుకు వెళ్ళండి. ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి కదా.
అదే ఆ రోజు మాస్టర్ అన్నది ఏంటంటే పరమాత్ముడు ఒక్కరే, దేవుడు ఒక్కరే, ఒక్కరే.
అంతేనండి బాబు.
కాబట్టి నా నమ్మకం ఏంటంటే మీ ప్రభువు వారికి ప్రార్థన చేయండి, మాకు ఆరోగ్యం ఇచ్చినట్లుగా నాకు ఏ భేదం లేదని వారి యథార్థ హృదయంతో యేసు ప్రభు వారికి మందిరానికి స్థలాన్ని ఇచ్చారు.
ఇప్పుడు మీ ఇద్దరు పిల్లలు కూడా మా పిల్లలిద్దరికీ కూడా మా మనవల 10 సంవత్సరాలు ఇది ఓడి చేసేటప్పటికే ఆ రోజు ఇక్కడికే తీసుకొచ్చాం.
అమ్మగారు కూడా మంచి ఆరోగ్యంగా ఉండటానికి దేవుడు ఇచ్చారు.
ఓకే, మంచిది. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మరి కండ్రిక నరసింహపురం అనే గ్రామంలో ఒక 4 సెంట్లు కలిగినటువంటి స్థలాన్ని పెద్దలు తాతయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు ఒక 10 సంవత్సరాల క్రితం దైవజనులు నాన్నగారికి గిఫ్ట్ గా, బహుమతిగా ఈ స్థలాన్ని దేవుని మందిరానికని వారు ఇచ్చి ఉన్నారు. కుల మత తారతమ్యం లేకుండా భగవంతుడు ఒక్కడే అనే నమ్మేటువంటి గొప్ప వ్యక్తి తాతయ్య గారు.
యథార్థవంతులు, యథార్థవంతులు,
అలాంటి వ్యక్తితో మేము ఇక్కడ ఉండడం చాలా సంతోషం మాకు. మరి తాతయ్య గారు ఇప్పుడు కూడా మా మధ్యలోకి వచ్చి ప్రతి ఆదివారం కానీ ఎలాంటి కార్యక్రమాలు జరిగినా వచ్చి వారు బ్రహ్మణులు అయ్యుండి, వేరే మత ఆచారాలు కలిగిన వారు అయ్యుండి, నిష్ఠాగరిష్టలు కలిగిన వారు అయ్యుండి కూడా ఎప్పుడూ కూడా అలాంటి మత తారతమ్యం ఏమీ లేకుండా క్రైస్తవులైనటువంటి పిల్లల్ని కానివ్వండి, ఇతర మతస్థుల్ని కానివ్వండి, చాలా మంచిగా ప్రేమించి పలకరించి ప్రతి వ్యక్తిని కూడా మంచిగా గౌరవించగలిగినటువంటి గొప్ప వ్యక్తులు మరి తాతయ్య గారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషం.
ప్రతి వ్యక్తిని ప్రేమించగలిగిన మంచి మనసు.
కాబట్టి మరి ఈ సమయంలో వారు ఇచ్చినటువంటి మందిరాన్ని మీకు మేము చూపిస్తాము, వారు చేసిన కార్యక్రమాలు మీకు చూపిస్తాము. వారి భార్య గారు మన మధ్యలో ఉన్నారు, మా అమ్మగారు కూడా.
అమ్మగారు.
వారు కూడా ఎంతగానో మమ్మల్ని ప్రేమించి ఆదరించి ఈ గ్రామంలో మందిరానికి స్థలాన్ని ఇవ్వడానికి వారి కుటుంబం అంతా ఏకీభించి ఈ కార్యక్రమాన్ని మా మధ్యలో జరిగించారు. కాబట్టి వారికి మా సంఘం తరపున, మా కుటుంబం తరపున హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ వీడియో చూస్తున్న మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం, దేవుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే. మనం ఆరాధించే దేవుడు నిజమైన దేవుడా కాదా అనేటువంటి తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ప్రతి మనిషి మీద ఉంది. ఎప్పుడూ కూడా మత కల్లోలాలు, గొడవలు పెట్టుకోకుండా సత్యాన్ని వెతకండి, ఒక మంచి మార్గంలో ఉండండి, దేవుడికి దగ్గర అవ్వండి. ఆ భగవంతుడు దేవాతి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. God bless you all. అందరికి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ మందిరమే ప్రియులు పెద్దలు రామాంజనేయులు గారు తాతయ్య గారు ఇచ్చినటువంటి స్థలంలో కట్టబడింది. వారు బ్రాహ్మణులు అయ్యుండు కూడా, ఒక గుళ్ళో పూజారి అయ్యుండు కూడా, ఆయన గవర్నమెంట్ ఉద్యోగం మాస్టర్గా చేసి రిటైర్ అయ్యారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఆయన స్థలాన్ని ఇచ్చి ఉన్నారండి. చాలా గొప్ప సంగతి ఇది. తారతమ్యం లేకుండా, మతభేదం లేకుండా ప్రతి కార్యక్రమానికి వచ్చి పాల్గొనేటువంటి మంచి గుణమైంది. ఇప్పుడు కూడా బైబిల్ ఎగ్జామ్ జరుగుతుంటే వచ్చి దగ్గరుండి చూసి పాల్గొని దాని గురించి తెలుసుకుని యేసు ప్రభు గొప్పతనం గురించి ఆయన అనేకమైన విషయాలు తెలుసుకుని మాతో పాటు సహవాసం చేస్తూ ఉండటం చాలా సంతోషం నిజంగా. మరి తాతయ్య గారి కుటుంబాన్ని, వారి ఫ్యామిలీని దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో మీరు కూడా కుల మత తారతమ్యం లేకుండా ప్రభువారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. God bless you all.